हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण।
సో గైస్ ఇప్పుడైతే మనమైతే Yadagirigutta పోతున్నాం అనమాట. సో సిబిఎస్ బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చినాం. చాలామంది అంటే సిబిఎస్ బస్ స్టాండ్కి నడుచుకుంటూ పోతున్నాం. ఇంకా బస్సులు వస్తున్నాయి. సో ఇంకా ఆల్మోస్ట్ ఎంత ఒక 2 గంటల జర్నీ అనుకో కదా. ఫస్ట్ టైం నేను ఇంతకుముందు Yadagirigutta పోయినా ఎప్పుడంటే 18లో, 2018లో, 2019లో పోయినా. మళ్ళీ ఇప్పుడు 2025లో పోతున్నా. సిబిఎస్ బస్ స్టాండ్ ఇది. ఏం టిఫిన్ తింటావు చెప్పు? Yadagirigutta 20 బస్సు ఖాళీగా ఉందా లేదారా? Yadagirigutta బస్. అంతమంది ఉన్నారు ఏంద్రా ఆడ? ఫ్రీ బస్ అయినందుకేమంత ఎలా పెడతారా ఫోన్లు? ఆడ నీళ్ళు ఉన్నాయి కదరా, నీళ్ళు. అదే ఇట్లే ఇప్పుడు సేమ్ ఎట్లా వచ్చినాం అట్లే వాళ్ళే. కాలు కాలుతలేవారా? ఇక్కడైతే ఏం లేదు. ఆడ బస్సులో అక్కడ ఏమన్నా కాలుతున్నాయా కాలు? పెంచమని నీళ్ళు ఉన్నట్టుంది ఆడ.
అక్కడక్కడ గేమ్స్ అయితే.
కాలు మస్తు కాలుతున్నాయి. ఏమన్నా గుడ్డ అయితే ఆమ్లెట్ అయితే
ఎవరున్న గుడ్డే సామి.
టికెట్ ఉందా?
ఇప్పుడు ఇంకా అంతా ఇంకా పాదయాత్ర పోయిన వాళ్ళు ఎట్లా వెళ్తుంటారా?
లడ్లు.
ఎంజాయ్ పండగ.
ఏడొస్తారు? ఎండ ఏమన్నా కాలు కాలుతున్నాయి మొత్తం.
పులిహోర మొత్తం 10 తెచ్చిన. పులిహోర 20 రూపాయలు. పులిహోర బాగుంది కదా, పులిహోర బాగుంది.
మళ్ళా గట్టి.
పులిహోర 20 రూపాయలు. కాలు కాలుతలే వారసిరి తిక్క కాలుతున్నాయి. నా కాలు పెట్టి ఇంకా కాలుతున్నాయి రా. చూడండి గైస్ ప్లేస్ ఎంత బాగుంది అసలు. ఏడ చూసినా మొత్తం మనుషులే మనుషులు అసలు. వావ్.
హాయ్ కిషన్ గారు.
దీని మీద నడిస్తే నార్మల్గా ఉంది, ఏం కాలు కాలుతలేవు, ఎందుకంటే పెయింట్ వేసి దీని మీద. కాదు దీని మీద నడిచినా అనుకో కాలు కాలుతాయి, మళ్ళీ ఇవతలకి రావాలి. ఇట్లా పడరా బయట ఇట్లా మంచిగా వస్తుంది. అక్కడక్కడ చూపి అట్లా. నిజం చెప్తున్నా అసలు కాళ్ళు ఏమన్నా కాలుతున్నాయి అసలు. ఏంది మనం రొట్టెలు చేసేటప్పుడు పెంచి ఎట్లా అదే పెంచి ఎంత గరం ఉంటుంది అంత పెంచి మీద నిలవ ఉన్నట్టుంది. నిజం చెప్పాలంటే అట్లా కాలుతున్నాయి కాళ్ళు,
దానికంటే ఎక్కడనే ఉంది.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
కానీ అంత గరం గరం ఉంది.
ఆ బొట్టుని కళ్ళు కొంచెం చిన్నగా చేసి చూస్తే ఇట్లా మనిషి నెత్తి మీద పెట్టుకున్నట్టుంది.
నిజంగా చెప్తున్నా భయ్, ఏమన్నా ఉందా గుడి అసలు, మైండ్ బ్లోయింగ్ అన్నమాట అసలు. వావ్. ఫోన్ అయితే లోపలికి ఎంట్రీ లేదు కాబట్టి ఇట్లా బయట ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఆ పర్మిషన్ ఉంది, ఫోన్ తీసుకొని రావచ్చు, ఏం కాదు నార్మల్. కాలు ఏమన్నా కాలుతున్నాయి అసలు, వేరే ఘోరంగా కాలుతున్నాయి కాలు.
నేను ఇప్పుడు
నిజంగా గరం గరం నూనెలో దేవినట్టున్నాయి మా కాళ్ళని, అంత ఘోరంగా కాలుతున్నాయి కాలు. ఇంత ఘోరమా భయ్ అసలు. ఓ ఎడుకురా కనిపిస్తారా ఏడా? మస్తు కాలుతున్నాయి కాలు, చల్లగా చేసుకుని ఇంకొచ్చిన బాత్రూంలో. ఆహా
Wow, nice.
కొడుకులు అట్లా పోతున్నారు, అట్లా కాలు కాలుతున్నా లేవా ఇంతకు? మస్తు కాలు కాలుతున్నాయి రా భయ్. అలా కాలు కాలినాయి పక్కకు వచ్చిన నీడ కాలు.
రే ఎట్లా నడురా, ఎట్లా చెప్పుల వాళ్ళు నీకే ఇచ్చిన అంటున్నారు కదా. నువ్వే తీసుకున్నావు. ఏ రోజు ఎట్లకెళ్ళి నడువు బే. అది సిరి నువ్వు నడుస్తలేదురా. చెప్పులు ఏడున్నాయి మన చెప్పులు? ఇవే కింద. ఫైనల్లీ వచ్చేసింది.
This is my అస్త్రాలు.
ఇచ్చిందా? ఈరోజు తెలిసింది చెప్పుల విలువ. మొత్తానికి చెప్పులు వేసుకున్నాం, ఏసీలో ఉన్నట్టుంది.
అవును, ఇది 120 అంటే చిన్నది తీసుకో, చిన్నది తీసుకో.
థమ్స్అప్ మర్చిపోయినా. అవి ఇంకా డేంజర్గా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నట్టు అట్లా.
మరమ్మ పాముంది.
ఎండలు మరీ ఘోరంగా ఉన్నాయి రా. ఎనర్జీ డ్రింక్ నుంచి కూడా yadigiri gutta కనిపిస్తుంది. అదే yadigiri gutta. కోతి బ్రో
నామాలు ఉన్నాయి. అదే స్వర్ణగిరి అని
మంచి భయం లేకుండా మంచి పబ్లిక్ ప్లేస్ అయితే వస్తుంది అంటున్నాను.
ఎన్నిగానో
రోజు దగ్గరికి కోరా.
ఆడ మస్తున్నాయి రోహిత్, చూడు.
ఇంకో దోశ వస్తుంది, ఏం కాదు ఓరా భయ్, ఇలా పక్కకి వెళ్ళి ఓ అగో బస్ కిందికి ఒకటి
బస్సు వెనకాల మొత్తం ఆట పెట్టింది అది.
ఇలా నెత్తి మీద కూడా కొట్టు టంగుమని.
కొడతా నేను.
ఏమన్నా గ్యాంగ్ మొత్తం దొరికొస్తుంది ఇక.
బెదిరికొట్టుంది, బెదిరిస్తుంది రెండు పనులు కూడా.
ఏది పోయేటప్పుడు ఏది వచ్చేటప్పుడు
ఇది పోయేటప్పుడు, ఇది వచ్చేటప్పుడు.
సిబిఎస్కి వచ్చినాం. ఇప్పుడు ఏంది ఇంటికి పోయే వరకు 9 అవుతుంది, తిని పనుకున్న వరకు 12 1 అవుతుంది.
ఒకటి మాత్రం కన్ఫామ్.
ఈజీగా ఒకటైతే ఈజీగా అవుతుంది. ఇక నిజంగా పనుకున్న వరకు 2 అవుతుంది.
స్వర్ణగిరికి పోయింటే అక్కడనే రేపు వస్తుంది.
నిజంగా స్వర్ణగిరికి పోతే పక్క ఇంటికి ఇక్కడికి వచ్చే వరకు 10 అవుతుండేమో. ఇది అయినా అనుకుని ఇంకా పొద్దున్న లేచి పోతుంటుంది రిటర్న్ ఇంటికి.
బస్సులు
ఉండకుండా అసలు ఉండకుండా
లాస్ట్ బస్సులు ఏం చక్కగా అని ఆగుతాం.
అదే నయ్యా మనకి పోలేం స్వర్ణగిరికి, నెక్స్ట్ టైం పోదాం.